రోజు రోజుకు మత్తు పదార్థముల వినియోగం పెరుగుతుందని మేము గమనించాము ముఖ్యంగా రేపటి పౌరులైన యువత మత్తు పదార్థాలకు బాధితులవుతున్నారు మనమందరం ఏకమైన నిర్మూలిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము మా జీవిత కాలంలో ఎప్పుడూ కూడా మత్తు పదార్థాలను వినియోగించమని వాగ్దానం చేస్తున్నాము ఈ మత్తు పదార్థాల వినియోగం వినియోగం యొక్క నష్టాలను మావంతుగా తెలుపుతాము మన దేశ మత్తు పదార్థాల ధరిత జీవనం గడిపేందుకు మరియు వారు సమాజంలో నైపుణ్యంగా ఎదిగేందుకు మా వంతు కృషి చేస్తాము భారతదేశ భోమిలమైన మేము మత్తు పదార్థాలకు దూరంగా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతాము అని ప్రతిజ్ఞ చేస్తున్నాము ఓకే